ఆద్య మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. పెద్దమ్మ, పెద్దనాన్నకి ఏం కాదు, మీరు కంగారు పడకండి పెద్దమ్మ అనే విధంగా అంటూ ఓదార్చుతూ ఉంటుంది. ఆయనకి ఏం కాదు, నాకు ఆ నమ్మకం ఉంది అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు అందరూ కూడా. అన్నయ్యకి ఏం కాదు, అన్నయ్య మళ్ళీ మామూలుగా ఉంటాడు, నాకు ఆ నమ్మకం ఉంది అనే విధంగా శివరాం కూడా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక అంతలో ఆశ్రమానికి చేరుకుంటారు. స్వామీజీ స్వామీజీ అని పిలవగానే వెంటనే స్వామీజీ బయటకు వస్తారు. స్వామీజీ, మా అన్నయ్యకు పాము కాటు వేసింది అనే విధంగా అనగానే ఇక స్వామీజీ వెంటనే రఘురామ్ను పరీక్షిస్తూ ఉంటాడు. విషం ఒంట్లోకి పాకింది, ఇప్పటి వరకు మీరు ఏం చేస్తున్నారు? విషం ఒంట్లోకి పా పాకకుండా ఒక కట్టు కట్టాల్సింది అనే విధంగా అనగానే కానీ స్వామీజీ అనే విధంగా అంటూ జానకి వెంటనే జరిగిందంతా కూడా జా స్వామీజీకి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సరే అమ్మా, నా ప్రయత్నం నేను చేస్తాను, కానీ ఇప్పటికే విషం మాత్రం చాలా శరీరం మొత్తం పాకిపోయింది, కానీ నేను మాత్రం ఏం చేయలేను, నా ప్రయత్నం మాత్రం నేను చేస్తాను. ఇక ఆ భగవంతుడి లీల, ఆ భగవంతుడే మీ ఆయనని బ్రతికించాలి అనే విధంగా అనగానే ఆయన బ్రతుకుతాడు, ఆయన మళ్ళీ తిరిగి మామూలు మనిషి అవుతాడు, నాకు ఆ నమ్మకం ఉంది, ఆయనకేం కాదు. లేదు, నా దేవుడికి ఏం కాదు, ఆ దేవుడికే నా బాధని మొరపెట్టుకుంటాను, ఆ దేవుడికే చెప్తాను, నా దేవుణ్ణి దూరం చేయొద్దని ఆ దేవునికి చెప్పేస్తాను, అప్పుడు ఆ దేవుడు నా నా దేవుణ్ణి దూరం చేయలేడు అనే విధంగా జానకి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీరంటుంది? చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉంటాయమ్మా. లేదు, ఎంత క్లిష్టమైందైనా సరే నేను నా దేవుడి కోసం చేస్తాను స్వామీజీ అని విధంగా అంటూ వెంటనే గుడికి వెళ్తూ ఉండగా, పెద్దమ్మ మేం కూడా వస్తాము, పదండి పెద్దమ్మ. అవును మదినమ్మ పదండి. వద్దమ్మా ఆద్య, నువ్వు ఇక్కడే ఉండాలి, నేను వెళ్తాను, నేను అత్తయ్యని రామలక్ష్మిని గుడికి రమ్మని చెప్తాను. అంతలో శ్రీను శివరాంకి ఫోన్ చేస్తారు. అప్పుడు వెంటనే అడ్రస్ తెలుసుకుని ఇప్పుడే రామలక్ష్మిని తీసుకుని గుడికి బయలుదేరుతున్నాము అని విధంగా అంటూ శ్రీను వెంటనే కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు జానకి గుడికి చేరుకుంటుంది. పంతులు గారి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, పంతులు గారు, నా దేవుణ్ణి నేను బ్రతికించుకోవాలి, ఎంత క్లిష్టమైన పూజ అయినా సరే నేను చేస్తాను. అమ్మా, అలాంటి పూజలు నీ వల్ల కాదమ్మా, నా దేవుణ్ణి బ్రతికించుకోవటానికి ఎంత పూజ అయినా సరే, ఎంత కష్టమైందైనా సరే నేను చేస్తాను. చెప్పండి పూజారి గారు. అదిగో అటు చూడమ్మా, అదిగో అలా చేయాలి, తన భర్త కోసం, తన భర్త ఆయురారోగ్యంగా ఉండాలని తను నిష్టగా ఆ పూజ చేస్తుంది.
నువ్వు అలా చేయగలుగుతావా తల్లి అని అనగానే నా దేవుడి కోసం నీ అఖండ దీపం నెత్తిన పెట్టుకొని మూడు ప్రదక్షిణలు చేసి అదిగో చూశారు కదా, ఆ విధంగా శూలాన్ని అరనోట్లో పెట్టుకోవాలి. నేను చేస్తాను స్వామి, ఖచ్చితంగా నేను చేసి తీరుతాను అని అనగానే సీను, రామలక్ష్మి, సుందరమ్మ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మా నువ్వలా చేయగలవా అమ్మా? వద్దమ్మా, నువ్వు చేయలేవు. లేదమ్మా రామల, నేను ఖచ్చితంగా చేస్తాను, చేసి తీరుతాను. ఆయన ఆరు ఆరోగ్యంగా మళ్ళీ మామూలుగా ఉంటాడని తెలిస్తే ఎంతటి కష్టమైనా సరే నేను చేస్తానమ్మా, నన్నెవ్వరూ ఆపకండి. అత్తయ్య అది కాదు అత్తయ్య, వద్దు సీనయ్య నన్ను ఆపకు. పూజారి గారు మీరు చెప్పండి. అదిగో అమ్మ అఖండ దీపం ఆ దేవుడికి వెలిగించి ఆ తర్వాత నీ నెత్తిన పెట్టుకోవాలి. అంతకంటే ముందుగా మీరు త్రిశూలాన్ని అరనాళికలో గుచ్చుకోవాలి అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక జానకి వెళ్తూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలా త్రిశూలాన్ని అరనాళికలో కుచ్చుకొని వెంటనే అఖండ దీపాన్ని నెత్తిన పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే సీను, రామలక్ష్మి అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు రఘురామ్కి వైద్యం చేస్తూ ఉంటారు స్వామీజీ. ఆద్య, శివరాం కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. ఎలాగైనా సరే దేవుడా, భగవంతుడా, పెద్దనాన్నని బ్రతికించు, మాకంటూ ఎవరు ఉన్నారు, నా జీవితం బాగుండాలని హోమం జరిపించారు. కానీ అంతలోనే ఈ విధంగా పెద్దనాన్నకి కావడం చాలా బాధగా ఉంది. నువ్వే ఎలాగైనా మా పెద్దనాన్నను బ్రతికించు అనే విధంగా అంటూ దేవుడికి ప్రార్థిస్తూ ఉంటుంది ఆద్య. ఇక మరోవైపు మూడు ప్రదక్షిణలు పూర్తి చేస్తుంది. ఇక అప్పుడే చారు ఎంట్రీ అవుతుంది. పాపం బ్రతికించుకోవాలని చాలా కష్టపడి ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఆ ఇంటి పెద్ద మనిషి పోతే ఇక నాకు ఎలాంటి సమస్య ఉండదు కదా, అంటే పైలోకానికి పంపించేస్తే అప్పుడు నాకు ఎదురు చెప్పేవారు ఎవ్వరూ ఉండరు అనే విధంగా అంటూ వెంటనే కావాలని చారు గాజు ముక్కలను జానకి నడుస్తుండగా వేస్తుంది. అదే సమయానికి జానకి అటుగా వచ్చి ఆ గాజు పెంకలపై కాలు వేయగానే రక్తం కారుతూ ఉంటుంది. ఇక జానకి ఒక్కసారిగా క్రింద పడబోతూ ఉంటే వెంటనే సీను వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. అత్తయ్య అనే విధంగా అంటూ పట్టుకోగానే సీనయ్య, లే సీనయ్య, నాకేం కాదు, ఇంకొక రౌండ్ పూర్తి చేస్తే ఇక నా పూజ పూర్తయిపోతుంది, నన్ను ఆపకు అనే విధంగా అంటూ వెంటనే జానకి నడుస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన సీను వెంటనే తన చేతిని గాజు పెంకలపై వేయగానే జానకి అలా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. చారు కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఈ బావకు వాళ్ళంటే అంత పిచ్చి ప్రేమేంటో అర్థం కావట్లేదు. వాళ్ళ కోసం ప్రాణమైనా ఇస్తానని అంటాడు. కట్టుకున్న పెళ్ళాం మాత్రం వద్దు, కానీ ఆద్య కావాలి, ఇంట్లో అందరూ కావాలి, క్షేమంగా ఉంటే ఏదైనా చేస్తానని అనే రకం. ఛ, అసలు ఇలాంటి వాడుంటే ఇక నా ప్లాన్లు ఎలా సక్సెస్ అవుతాయి? ఈయన గారిని ఎలా తప్పించాలో అర్థం కావట్లేదు. అలా అని బావని నేనేమీ చేయలేను, కష్టపెట్టలేను. బావకేమైనా అయితే నేను తట్టుకోలేను. అది నా వీక్నెస్గా మారిపోయి ఇప్పుడు నేను కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఇదంతా నిజంగా చెప్పాలంటే నా కర్మే అనే విధంగా కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మూడు ప్రదక్షిణలు చేసి వెంటనే పూజారి దగ్గరకు రాగానే, అమ్మ మీ చేతులతో ఆ అఖండ దీపాన్ని ఆ స్వామి ముందు పెట్టండి అని చెప్పగానే వెంటనే జానకి ఆ అఖండ స్వామి ముందు వెంటనే అఖండ దీపాన్ని పెట్టగానే ఒక్కసారిగా రఘురాం కళ్ళు తెరుస్తాడు. ఆద్య చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. స్వామీజీ స్వామీజీ అని పిలవగానే, స్వామీజీ మీరు పసరు పోయగానే మా పెద్దనాన్న కళ్ళు తెరిచాడు. అప్పుడు వెంటనే స్వామీజీ వచ్చి చూడగానే, ఇక మీ పెద్దనాన్నకు ఏం కాదమ్మా, ఆ తల్లి పూజ నిష్టగా చేసిన వై వైద్యం ఈ రెండు కలగలిశాయి కాబట్టి మళ్ళీ మీ ముందు మిమ్మల్ని చూడగలుగుతున్నాడు అని ఈ విధంగా చెప్తూ ఉంటే, అమ్మ ఆద్య, పెద్దనాన్న మీరు మళ్ళీ కళ్ళు తెరిచాడు, ఏమైందమ్మా పెద్దనాన్న, ఎందుకు పెద్దనాన్న ఇలా చేశారు, పాము కాటు వేసినా కూడా ఎందుకు చెప్పలేదు, ఎందుకంటే నీ హోమం మధ్యలో ఆగిపోకూడదని, ఎందుకు పెద్దనాన్న మీరు ఇలాంటి రిస్క్ ఎందుకు చేశారు పెద్దనాన్న అనే విధంగా అంటూ రఘురామ్ని పట్టుకొని బాధపడిపోతూ ఉంటుంది. నాకేం కాలేదు కదమ్మా, అక్కడ పెద్దమ్మ అనే విధంగా అంటూ ఆద్య జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా రఘురామ్ షాక్ అయిపోతాడు. ఇప్పుడు వెంటనే జానకి దగ్గరకు వెళ్ళాలి. అంతలో శివరాం ఇలా అంటూ ఉంటారు, అన్నయ్య పూజ పూర్తి చేసుకొని వదినమ్మ నీ దగ్గరికి వస్తుంది. అప్పుడు స్వామీజీ మాత్రం ఇప్పుడే మీరు వెళ్ళకూడదు, ఎందుకంటే ఇప్పుడే పసరును నేను పోసాను కాబట్టి ఒక గంట మీరు ఇక్కడే ఉండాలి మా ఆధ్వర్యంలోనే అని స్వామీజీ చెప్పగానే, సరే స్వామీజీ గారు మీరు చెప్పినట్టుగానే గంట సమయం ఇక్కడే ఉంటాను అని విధంగా అంటూ ఉంటాడు. అంతలో జానకి వచ్చి చూసేసరికి రఘురామ్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఏమండి కళ్ళు తెరిచారా అని విధంగా అంటూ గట్టిగా పట్టుకొని జానకి బాధపడిపోతూ ఉంటుంది. జానకి నాకేమవుతుంది, మీరందరూ ఉండగా, మీ అందరి ప్రేమ ఉండగా నాకేం కాదు జానకి అని రఘురామ్ అంటూ ఉంటాడు.